Hi friends, welcome back to my channel. ఈరోజు కోడిగుడ్లు వెల్లుల్లి కారం తయారు చేసే విధానం చూపిస్తాను. ముందుగా ఒక గిన్నెలో వాటర్ వేసుకుని ఎగ్స్ వేసుకుని ఉడికించుకోవాలి. అందరికీ తెలిసిందే. కొంచెం సాల్ట్ వేసి ఉడికించి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత తొక్క తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు తీసుకుని ధనియాలు, కొంచెం జీలకర్ర, మామూలు కారం, మసాలా కారం, పసుపు, ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పెనం పెట్టి కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లోనే కొంచెం పసుపు వేసుకుని ఎగ్స్ వేయించుకుని ఎగ్స్ వేసుకుని వేయించుకోవాలి. లైట్గా వేయించుకోవాలి, బాగా ఎర్రగా వేయించుకుంటే మనకి గ్రేవీ పట్టదు. ఇలా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఇలా ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే పాన్ అదే పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకుంటే గ్రేవీ ఎక్కువగా ఉంటుంది. ఇలా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా ఇలా మగ్గుంటాయి ఉల్లిపాయలు. ఇలా మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసిన వెల్లుల్లి కారం అంతా వెల్లు ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని మంట లోలో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పట్టేలాగా వెల్లుల్లి కారం వేయించుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత గుడ్లు గుడ్లు వేసేసుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలి గుడ్లు వేసుకున్నాక, లేకపోతే గుడ్లు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా వేయించుకోవాలి. కొంచెం డ్రైగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ వేయించుకోవాలి. అంతే, రెడీ అవుతుంది. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీ పప్పుచారు ఏదైనా పప్పు లాంటి కర్రీలకి చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. ఒకసారి మీరు కూడా ట్రై చేసిన ఫ్రెండ్స్, చాలా టేస్ట్ ఉంది. వెల్లుల్లి కారం, మసాలాలు ఏం లేవు కాబట్టి చాలా మంచిది, పిల్లలకి మంచిది. లంచ్ బాక్స్లోకి ఈజీగా రెడీ అయిపోతుంది. ఎగ్స్ ఉడికి పెట్టి ఉంటే చాలు, పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇలా మా పిల్లలకి లంచ్ బాక్స్లకి రెడీ చేశాను. టేస్ట్ చాలా బాగుందంట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై.
ఒక చిన్న మంచి మాట, ఎక్కడెక్కడ చేయగలరో, ఎప్పుడెప్పుడు చేయగలరో, ఎంతవరకు చేయగలరో అంతవరకు మంచిగా చేయండి. మనం ప్రశాంతంగా ఉంటే మనం పని కూడా అంత ఉత్తమంగా ఉంటుంది. స్వర్గాన్ని నరకంగా చేసేది, నరకాన్ని స్వర్గంగా చేసేది మన మనసే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.